మా లేటెస్ట్ వీడియోస్ను మిస్ కాకుండా మీ మొబైల్లో నోటిఫికేషన్ పొందాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకొని ఆల్ ట్యాప్ చేయండి. అలానే మా ఛానల్లో జాయిన్ అయ్యి మాకు సపోర్ట్ ఇవ్వండి. ఈ నెల 23న అత్యంత పవిత్రమైన mukkoti ekadasi. ముక్కోటి ఏకాదశినే vaikunta ekadasi అని కూడా పిలుస్తారు. ఇది పరమ పావనమైన రోజు. ఈ రోజు తెల్లవారుజామున శ్రీ మహావిష్ణువు 3 కోట్ల దేవతలతో కలిసి వైష్ణవాలయాల్లో గల ఉత్తర ద్వారం దగ్గర భక్తులకు దర్శనమిస్తారు. ఈ అద్భుత సమయంలో అంటే తెల్లవారుజామున 4:49 నుండి 5:40 మధ్య ఎవరైతే ఈ ఒక్క దీపాన్ని మీ ఇంట్లో లక్ష్మీనారాయణుల ఫోటో ముందు వెలిగిస్తారో వారికి తిరుగులేని రాజయోగం పడుతుంది. మీరు పట్టిందల్లా బంగారమే అవుతుంది. ఈ సమయంలో ఎవరైతే మీ ఇంట్లో ఇలా దీపం వెలిగిస్తారో ఆ దీపం వైకుంఠంలోని శ్రీ మహావిష్ణువు వరకు వెలుగులు విరజిమ్మి ఆ వెలుగులలో మీ పాపాలన్నీ పోతాయి. తెలిసి తెలియక చేసిన పాపాలన్నీ అగ్నిలో పడిన దూది మాదిరి నశించి మీకు వైకుంఠవాసం కలుగుతుంది. ఇంతకు మించిన పుణ్యం ఇంకొకటి ఉండదు. మరి mukkoti ekadasi రోజు తెల్లవారుజామున 4:49 నుండి 5:40 మధ్య ఎలా దీపాన్ని వెలిగిస్తే మీ దశ తిరిగి తిరుగులేని రాజయోగం కలుగుతుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ రోజంటే శ్రీ మహావిష్ణువుకు ఎంతో ఇష్టమైన రోజు. సూర్యుడు ఉత్తరాయణానికి మారే ముందు వచ్చే ధనుర్మాస శుద్ధ ఏకాదశినే vaikunta ekadasi లేదా mukkoti ekadasi అంటారు. ఈ రోజు వైకుంఠ వాకిళ్ళు తెరుచుకొని ఉంటాయని వైష్ణవాలయాల్లో గల ఉత్తర ద్వారం వద్ద భక్తులు తెల్లవారుజామునే భగవద్ దర్శనార్థం వేచి ఉంటారు. ఈరోజు మహావిష్ణువు గరుడ వాహనంపై 3 కోట్ల దేవతలతో భూలోకానికి దిగివచ్చి భక్తులకు దర్శనమిస్తాడు కనుక దీనికి mukkoti ekadasi అనే పేరు వచ్చింది. అంతేకాదు, ఈ ఒక్క ekadasi 3 కోట్ల ఏకాదశులతో సమానమైన పవిత్రతను సంతరించుకున్నందువల్ల దీన్ని mukkoti ekadasi అంటారు. పద్మపురాణం ప్రకారం విష్ణువు నుండి ఉద్భవించిన శక్తి మురా అనే రాక్షసుణ్ణి సంహరించిన రోజు vaikunta ekadasi. మురా అనే రాక్షసుడి దురాగతాలు భరించలేక దేవతలు విష్ణువును శరణు వేడగా ఆయన ఆ రాక్షసుడితో తలపడి ఇతన్ని సంహరించాలంటే ప్రత్యేక అస్త్రం కావాలని గ్రహించి బదరికాశ్రమంలోని హైమవతి గుహలోకి ప్రవేశించాడు. అక్కడ విశ్రమిస్తున్న విష్ణువును ముర సంహరించేందుకు యుద్ధ నియమాల్ని మరిచి ప్రయత్నించగా శ్రీ మహావిష్ణువు నుండి ఒక శక్తి ఉద్భవించి తన కంటి చూపుతో మురను కాల్చివేసింది.
అప్పుడు శ్రీ మహావిష్ణువు సంతోషించి ఆమెకు ekadasi అని పేరు పెట్టి వరం కోరుకోమని చెప్పాడు. దానికి ఆమె ఈరోజు ఉపవాసం ఉన్నవారి పాపాలను పోగొట్టాలని కోరింది. కాబట్టి ధనుర్మాస శుక్ల ekadasi రోజున ఉపవాసం ఉన్నవారికి వైకుంఠ ప్రాప్తి కలుగుతుందని విష్ణువు వరం ఇచ్చాడు. ఈరోజు సూర్యోదయానికి పూర్వమే లేచి నదీ స్నానం చేయాలి, లేదా చెరువులో, లేదా బావి నీటితో, లేదా ఇంట్లో స్నానం చేయాలి. విధిగా ఉపవాసం చేయాలి. vaikunta ekadasi రోజు ఉపవాసం ఉండేవారు దశమి నాటి రాత్రి కూడా భోజనం చేయకూడదు. స్వల్పంగా ఆహారం తీసుకోవాలి. ఇక ekadasi రోజు భోజనం చేయకుండా ఉండాలి. అలానే ఆ రోజు రాత్రి జాగరణ చేయాలి. మర్నాడు ఉదయం ద్వాదశి గడియలు దాటిపోకముందే పారణ చేయాలి. అంటే ఒక అతిథికి భోజనం పెట్టి మీరు తినాలి. ఈ రోజు చేసే దానం ఎంతో పుణ్యాన్ని ఇస్తుంది. మీ స్తోమతను బట్టి ఏదైనా దానం చేయవచ్చు. సంవత్సరంలో 24 ఏకాదశులలో ఉపవాసం చేయలేని వారు ఈ ఒక్కరోజు ఉపవాసం ఉంటే మిగిలిన అన్ని ఏకాదశులు ఉపవాసం ఉన్న ఫలితం కలుగుతుందని విష్ణు పురాణం చెప్తుంది. ఈరోజు ఉత్తర ద్వారం నుండి స్వామివారిని దర్శిస్తే వారికి యముడితో పనుండదు. వారు విష్ణులోకాన్ని పొందుతారు. అలాంటి వారికి నరక బాధలు ఉండవు. వీళ్ల కోసం యమభటులు రారు. vaikunta ekadasi రోజు ముర అనే రాక్షసుడు బియ్యంలో దాక్కుని ఉంటాడు. అందుకే బియ్యంతో చేసిన ఏ పదార్థాన్ని ఈ రోజు తినకుండా ఉండాలని అంటారు. ఈ ekadasi రోజు బియ్యానికి సంబంధించిన ఆహారం కాకుండా తులసి తీర్థంతో, తేనె నీటితో లేదా పండ్లు, పండ్ల రసాలు, పచ్చిపాలు, తేలికగా జీర్ణమయ్యే ఆహారం స్వల్పంగా తీసుకోవచ్చు. ఇక రాత్రి జాగరణ చేయాలి. భగవంతుడి భజనలతో ఆ స్వామికి దగ్గరగా ఉండాలి, లేదా ప్రవచనాలు వినటం చేస్తూ జాగరణ చేయాలి. అంటే మొత్తంగా దశమి నాటి రాత్రి భోజనం చేయకూడదు. ekadasi రోజు మొత్తం ఆహారం తినకూడదు. రాత్రి జాగరణ చేయాలి. ద్వాదశి రోజు ఉదయం అన్నం తినాలి. ఇలా అన్నం తిన్నాక ద్వాదశి రోజు నిద్రపోకూడదు. అలా ఆ ఒక్కరోజు ద్వాదశి గడియలు పోయేదాకా నిద్రపోకూడదు. ఇక ద్వాదశి రోజు రాత్రి మాత్రం పలహారం తినాలి, భోజనం చేయకూడదు. స్వామివారు ఈరోజు వైకుంఠ ఉత్తర ద్వారం నుండి దర్శనమిచ్చినప్పుడు 3 కోట్ల దేవతలు అక్కడకు వచ్చారట. ఆయన్ను మొట్టమొదట దర్శించటానికి 3 కోట్ల మంది దేవతలు ఒకేసారి వచ్చారట. ఇక అలా స్వామివారు దర్శనమివ్వగానే ముక్కోటి దేవతలు స్వామివారిపై పువ్వులను చల్లారట.
దానికి శ్రీ మహావిష్ణువు ఎంతో సంతోషించి ఈ 3 కోట్ల దేవతల పేర్లు కలిసి వచ్చేలా ఈ ఏకాదశికి త్రికోటి ఏకాదశి అని స్వామివారు పేరు పెట్టారట. ఈ త్రికోటి ఏకాదశే నేడు ముక్కోటి ఏకాదశిగా అయింది. ఈ mukkoti ekadasi రోజే ఆలాహలం అమృతం రెండూ పుట్టాయని అంటారు. ఈ రోజు ఇలా ఆలాహలం పుట్టగానే ఆ మహాశివుడు ఆలాహలాన్ని మింగి ఈ లోకాన్ని కాపాడాడు. అలాంటి అద్భుతమైన రోజు ఈ mukkoti ekadasi. సంవత్సరం మొత్తం చేయలేని వారు ఈరోజు ఖచ్చితంగా దేవాలయ దర్శనం, దీపం వెలిగించటం, చిన్నదైనా సరే దానం చేయటం, ఉపవాసం చేయటం. ఉపవాసాలు మన ఆరోగ్యరీత్యా కూడా చాలా మంచివే. తేలికపాటి ఆహారం తీసుకోవచ్చు. ఇలా చేస్తే ఆరోగ్యానికి ఎంతో మేలు జరుగుతుంది. ఇక ఈరోజు చిన్నపిల్లలు, గర్భిణీ స్త్రీలు, వృద్ధులు, ఆరోగ్యం సహకరించిన వారికి ఉపవాసం చేయకపోయినా ఏం కాదు. వీరు పూజ, దేవాలయ దర్శనం, పురాణ శ్రవణం, దానం చేయవచ్చు. అలాంటి వారు శ్రీ మహావిష్ణువు నామాన్ని కానీ ఆ మహాశివుడి నామాన్ని కానీ జపించుకుంటూ ఉంటే చాలా మంచిది. మనం పంచ జ్ఞానేంద్రియాలు, పంచ కర్మేంద్రియాలు, మనస్సు అనే 11 ఇంద్రియాల ద్వారా మనం పాపాలు చేస్తుంటాం. ఆ 11 అజ్ఞానానికి స్థానం. అందుకే ఆ 11 స్థానాల్లో ఉన్న అజ్ఞానానికి ప్రతినిధి అయిన రాక్షసుణ్ణి జ్ఞాన ప్రదాయని అయిన ekadasi మాత్రమే సంహరించగలదు. అందుకే ప్రతి మానవుడు ఈ mukkoti ekadasi వ్రతాన్ని నిష్టగా ఆచరించాలి. అలా చేస్తే మీ జన్మ ధన్యమవుతుంది. ఇక ఈ mukkoti ekadasi రోజు తెల్లవారుజామున 4:49 నుండి 5:40 మధ్య ఎవరైతే మీ ఇంట్లో దీపారాధన ఇలా చేస్తారో వారికి తిరుగులేని రాజయోగం పడుతుంది. ఈ దీపం అత్యంత శక్తివంతమైనది. ముందుగా శ్రీ మహావిష్ణువు పటం ముందు తులసీ దళాలు భక్తిపూర్వకంగా సమర్పించాలి, పుష్పాలు సమర్పించాలి. తరువాత ఈ సమయంలో 2 రావ్యాకులను సేకరించాలి, లేదా ముందు రోజు సేకరించి తెచ్చుకోవాలి. రావ్యాకుపై 5 గంధం బొట్లు పెట్టి దానిపై కుంకుమ బొట్లు పెట్టాలి. ఇలా 2 ఆకుల మీద పెట్టి 2 మట్టి ప్రమిదలు రావి ఆకుపై ఉంచి అందులో 5 ఒత్తులు విడివిడిగా 2 దీపాలలో వెయ్యాలి. అంటే మొత్తం 2 దీపాలలో కలిపి 10 ఒత్తులు వెలిగించాలి. ఇలా 2 దీపాలను వెలిగించాలి. తరువాత 2 దీపాలకు గంధం లేదా పసుపు బొట్లు పెట్టి కుంకుమ బొట్లు 5 చోట్ల పెట్టాలి. తరువాత దీపానికి అక్షంతలు సమర్పించాలి. తరువాత యథావిధిగా దీపపూజ చేయాలి. దీపానికి నమస్కరించుకోవాలి. ఇలా పుష్పాలు సమర్పించే సమయంలో అష్టాక్షరీ మంత్రాన్ని 11 సార్లు జపించాలి. అంటే ఓం నమో నారాయణాయ అని 11 సార్లు భక్తి శ్రద్ధలతో జపించి పుష్పాలను దీపలక్ష్మికి సమర్పించాలి. తరువాత మీ మనసులోని కోరిక చెప్పుకొని నమస్కరించాలి. ఇలా ఈ సమయంలో ఎవరైతే మీ ఇంట్లో ఇలా చేస్తారో అలాంటి వారి ఎలాంటి పాపాలైనా సరే అగ్నిలో పడిన దూది మాదిరి నశిస్తాయి. అలాంటి వారికి తిరుగులేని రాజయోగం పడుతుంది. ఎంతటి పేదవారైనా సరే అపర కుబేరులవుతారు. ఈ దీపపు వెలుగులు వైకుంఠానికి శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవికి తాకుతాయి. భోగభాగ్యాలు సిరి సంపదలు కలిగేలా శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవి దీవిస్తారు. ఇంట్లో కష్టాలు, ఆర్థిక ఇబ్బందులు, గొడవలు, అప్పులు, మానసిక ప్రశాంతత లేనివారు, ఉద్యోగం రానివారు, పెళ్లి ఆలస్యమయ్యేవారు ఇలా ఈ సమయంలో ఇలా దీపారాధన చేస్తే వారి యొక్క ఎలాంటి సమస్యలైనా సరే తీరిపోతాయి. ఇలా ఈ సమయంలో దీపాన్ని వెలిగించి మీ మనసులోని ఏ కోరిక చెప్పుకున్నా అది తప్పక నెరవేరుతుందని పురాణ వాక్కు. మరి ఇంతటి పవిత్రమైన mukkoti ekadasi ఈసారి ఎప్పుడు వచ్చింది? తిథి సమయాలతో సహా తెలుసుకుందాం. ఈసారి mukkoti ekadasi తిథి సమయం చూస్తే డిసెంబర్ 22, 2023న ఉదయం 8:16 ekadasi తిథి ప్రారంభమై డిసెంబర్ 23, 2023న ఉదయం 7:11 వరకు ekadasi తిథి ఉంది. మనం vaikunta ekadasi లేదా mukkoti ekadasi తిథిని గమనించినట్లయితే డిసెంబర్ 22వ తేదీ ఉదయం 8:16 ekadasi తిథి ప్రారంభమై రోజంతా ఉంది. కానీ డిసెంబర్ 23వ తేదీ ఉదయం 7:11 వరకు మాత్రమే ఉంది. కాబట్టి చాలామంది డిసెంబర్ 22వ తేదీ mukkoti ekadasi అనుకుంటున్నారు. కానీ మనకు ఏ రోజు అధిక సమయం ekadasi తిథి ఉంది అని చూడకూడదు. mukkoti ekadasi తిథి అనేది ఉదయం తెల్లవారుజామున ఉండాలి. అంటే బ్రహ్మముహూర్త కాలంలో mukkoti ekadasi తిథి ఉండే రోజున మాత్రమే మనం ముక్కోటి ఏకాదశిగా జరుపుకోవాలి. డిసెంబర్ 23వ తేదీ తెల్లవారుజామున మాత్రమే ekadasi తిథి ఉంది. ఏ రోజైతే తెల్లవారుజామున mukkoti ekadasi తిథి ఉంటుందో ఆ రోజున ముక్కోటి ఏకాదశిగా జరుపుకోవాలి. ఈరోజు వైకుంఠవాకిలు తెరుచుకొని ఉంటాయని వైష్ణవాలయాల్లో గల ఉత్తర ద్వారం వద్ద భక్తులు తెల్లవారుజామునే భగవద్ దర్శనార్థం వేచి ఉంటారు. ఈరోజు మహావిష్ణువు గరుడ వాహనారూఢుడై 3 కోట్ల దేవతలతో భూలోకానికి దిగివచ్చి భక్తులకు దర్శనమిస్తాడు. కనుకనే దీనిని mukkoti ekadasi అంటారు. ఆ సమయమే బ్రహ్మముహూర్త కాలం. ఈరోజు అనగా డిసెంబర్ 23, 2023న తెల్లవారుజామున 4:49 నుండి 5:40 వరకు బ్రహ్మముహూర్త కాలం ఉంటుంది. ఈ సమయంలో భక్తులు వైష్ణవాలయాల్లో గల ఉత్తర ద్వారం దగ్గర వేచి ఉంటారు. ఆ సమయంలో 3 కోట్ల దేవతలతో కలిసి స్వామి ఉత్తర ద్వారం ద్వారా భక్తులకు దర్శనమిస్తారు. అందుకే ఈ సమయంలో భక్తులు ఉత్తర ద్వారం గుండా వెళ్ళి స్వామిని దర్శించుకుంటారు. ఈ డిసెంబర్ 23, 2023న తెల్లవారుజామున బ్రహ్మముహూర్త కాలంలో mukkoti ekadasi తిథి ఉంది. పైగా సూర్యోదయ కాలంలో ఉన్న తిథి కూడా ఈ డిసెంబర్ 23 కాబట్టి డిసెంబర్ 23, 2023న ఈసారి ప్రతి ఒక్కరూ ముక్కోటి ఏకాదశిని జరుపుకోవాలి. ఇక ఈరోజు mukkoti ekadasi తరువాత రోజు ద్వాదశి పారణ తప్పక చేయాలి. డిసెంబర్ 24, 2023న ద్వాదశి పారణ సమయం వచ్చి ఉదయం 6:32 నుండి 8:46 మధ్య ద్వాదశి పారణ చేసి mukkoti ekadasi ఉపవాస దీక్షను ముగించాలి. ఈ ద్వాదశి పారణ అనేది ఈ సమయంలోపు ప్రతి ఒక్కరూ చేసి mukkoti ekadasi వ్రతాన్ని సంపూర్ణంగా ముగించండి. ఈరోజు ద్వాదశి పారణ అనేది ఉదయం 6:32 నుండి 8:46 మధ్య చేస్తే సకల శుభాలు కలుగుతాయి. కాబట్టి ఈసారి mukkoti ekadasi డిసెంబర్ 23, 2023న వస్తుంది. అలానే ద్వాదశి పారణ డిసెంబర్ 24, 2023న చెప్పిన సమయంలోపు పూర్తి చేసుకుంటే 100% పూజా ఫలితం కలుగుతుంది. విన్నంతనే పాపాలన్నీ పటాపంచలయ్యే ఈ పురాణ కథను తెలుసుకుందాం. ఎందుకు ఈరోజు ఉత్తర ద్వారం గుండా దర్శనం చేసుకోవాలో తెలిపే ఈ పురాణ కథ తెలుసుకుందాం. పూర్వకాలంలో సమస్త లోకాలు జలమయమై ప్రళయకాలమై ఉన్న సమయంలో శ్రీ మహావిష్ణువు రావియాకుపై తేలియాడుతూ ఉన్నాడు. అప్పుడు శ్రీ మహావిష్ణువు తన నాభి నుండి బ్రహ్మదేవుణ్ణి పుట్టించాడు. ఆ బ్రహ్మదేవుడికి సమస్త వేదాన్ని అందించాడు. ఆ వేద సంపదతో ఈ సృష్టిని ప్రారంభించు అని చెప్పాడు. ఇక సృష్టి కార్యం ప్రారంభించాక బ్రహ్మలో అహంకారం మొదలై తాను ఎవరో మర్చిపోయాడు. శ్రీ మహావిష్ణువునే లెక్క చేయలేదు. అప్పుడు శ్రీ మహావిష్ణువు నుండి మధు, కైటభుడు అనే ఇద్దరు రాక్షసులు ఆవిర్భవించారు. సాక్షాత్తు విష్ణువు నుండి ఆవిర్భవించాడు కాబట్టి వీరికి విశేషమైన శక్తులు వచ్చాయి. ఈ మధు కైటభులు బ్రహ్మదేవుణ్ణి హింసించటం మొదలుపెట్టారు. బ్రహ్మదేవుడు వారిని ఎదిరించి చాలా సంవత్సరాలు యుద్ధం చేసి ఇక విసిగిపోయి, నేను వీరిని సృష్టించలేదు, వీరు ఎక్కడి నుండి వచ్చారు అని తెలుసుకున్నాడు. అప్పుడు అహంకారం తొలగి శ్రీ మహావిష్ణువును శరణు వేడాడు. దానికి శ్రీ మహావిష్ణువు ఇలా అన్నాడు: బ్రహ్మదేవా, అహంకారం వల్ల నీకు ఎన్ని కష్టాలు వచ్చాయో చూశావా? అయినా సరే నేను నిన్ను రక్షిస్తాను అని చెప్పి మధుకైటభులను పిలిపించాడు. వారితో శ్రీ మహావిష్ణువు ఇలా అన్నాడు, మీరు నా నుండి ఆవిర్భవించారు కాబట్టి ఈ రాక్షసతత్వాన్ని వదిలి ఏం వరం కావాలో కోరుకోమన్నాడు. అప్పుడు మధుకైటభులు, నీవు మాకు వరం ఇవ్వటమేమిటి, మేమే నీకు వరం ఇస్తాము కోరుకోమన్నారు. అప్పుడు వారి అహంకారం చూసి శ్రీ మహావిష్ణువు, అయితే నేను కోరుకుంటున్నాను, మీరు నా చేతిలో చచ్చిపోండి అని కోరుకున్నాడు. దానికి మధుకైటభులు ఇలా అన్నారు, సరే మేము నీ చేతిలో మరణిస్తాము, కానీ మాతో ద్వంద్వయుద్ధం చెయ్యాలి అని చెప్పారు. శ్రీ మహావిష్ణువు దానికి అంగీకరించాడు. అస్త్రాలు లేకుండా చేతులతో పిడిగుద్దులతో వారి మధ్య యుద్ధం జరిగింది. అలా వారు శ్రీ మహావిష్ణువు స్పర్శ తగిలి ఎంతో ఆనందాన్ని పొందారు. అప్పుడు మధుకైటభులకు మరో ఆలోచన వచ్చింది. శరీరాన్ని తాకితేనే ఇంత ఆనందంగా ఉంటే వైకుంఠంలో ఉంటే కావలసింది ఏముంది అనుకొని శ్రీ మహావిష్ణువుతో, మాకు ఒకే ఒక్క వరం కావాలి, మమ్మల్ని వైకుంఠలోకాలకు తీసుకుని వెళ్ళండి, ఎప్పుడూ మీతో పాటు ఉండే వరాన్ని ఇవ్వండి అని విష్ణుమూర్తిని కోరారు. అప్పుడు శ్రీ మహావిష్ణువు ఇలా అనుకున్నాడు, వీళ్ళు రాక్షసులు కదా, వీరిని వైకుంఠం తీసుకుని వెళ్ళటం న్యాయమా? లోకాలకు ఇబ్బందికరంగా మారుతుందని ఆలోచించి వైకుంఠానికి ఉండే ఉత్తర ద్వారాన్ని తెరిపించాడు. ఆ ద్వారం ద్వారా శ్రీ మహావిష్ణువును దర్శించుకున్న మధుకైటభులు ఆ శ్రీ మహావిష్ణువులో ఐక్యమయ్యారు. మధుకైటభులు విష్ణుమూర్తిలో లీనమవుతూ మరో వరం కోరుకున్నారు. ఏ భక్తులైతే mukkoti ekadasi రోజు ఉత్తర ద్వారం నుండి మమ్మల్ని స్మరిస్తూ నిన్ను దర్శనం చేసుకుంటారు, వారికి కూడా మోక్షాన్ని ప్రసాదించమని కోరతారు. ఇక mukkoti ekadasi రోజు దేవతలు కూడా ఆ ఉత్తర ద్వారం ద్వారా స్వామివారిని దర్శించుకొని మోక్షాన్ని పొందారు. అప్పటి నుండి ధనుర్మాసంలో వచ్చే శుద్ధ ekadasi రోజు అంటే mukkoti ekadasi రోజు ఇలా ఉత్తర ద్వారం ద్వారా భక్తులు శ్రీ మహావిష్ణువును దర్శించుకొని మోక్షాన్ని పొందుతున్నారు.